మన ముచ్చట్లలోకి స్వాగతం. ప్రతి క్షణం వింటూ చూస్తూనే ఉండండి మన ముచ్చట్లు.
ఈ ప్రోగ్రామ్కి మన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన మన హన్మకొండ సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అయిపోతున్నాయి. ఫోన్లోనే మనకు డబ్బులు మాయమైపోతున్నాయి. సో వాళ్ళకి తెలిసి తెలియక మనం ఏదేదో ఓటీపీ చెప్పేసి అని చెప్తా ఉంటాము. మనకి తెలిసి తెలియక మనం విందాము తర్వాతకి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి బాసవండ వరంగల్ వెంకట్ గారు, ప్లీజ్ సార్, ప్లీజ్ వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ మనకి ఆర్బీఐ నుంచి రిక్రూట్ అయిన సో ప్లీజ్ అమ్మా, అందరూ చప్పట్లు కొట్టాలి. Thank you sir, thank you madam. So
sir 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 చూడండి సార్. ఉద్దేశం, బాధ్యత. సార్, ఇక్కడ చూడు. Okay sir.
Ramakrishna గారు, ప్లీజ్.
అందరికీ నమస్కారం. కాశ్మీర్ నుంచి వచ్చాను. నా పేరు కావ్య. అధ్యక్షుల నుంచి నేను 40,000 లోన్ తీసుకొని శారీ సెంటర్ పెట్టుకున్నాను.
ఇది
కరెక్ట్గా రెగ్యులర్ రీపేమెంట్ చేసుకుంటేనే వాళ్ళకి మంచి క్రెడిట్ స్కోర్ అనేది ఉంటుందన్నమాట. సో మైక్రో ఫైనాన్స్ కదా అని చెప్పేసి వాళ్ళు ఏంటంటే సిబిల్ స్కోర్ ఇది లేకుంటే ఎవరు కూడా ఈ రోజుల్లో లోన్స్ అనేవి శాంక్షన్ చేయరండి. సో డెఫినెట్గా మనం ఏ మైక్రో ఫైనాన్స్లో తెచ్చుకున్నా, ఏ గవర్నమెంట్ బ్యాంకింగ్లో ఎక్కడ లోన్ తెచ్చుకున్నా కూడా మనకి క్రెడిట్ స్కోర్ అనేది మ్యాండేటరీగా ఉండాలి. క్రెడిట్ స్కోర్ ఏంటంటే మనకి 300 to 900 points ఉంటాయి. సో డెఫినెట్గా మనకి ఎంత అమౌంట్ లోన్ రావాలి అన్నా డెఫినెట్గా more than 700, at least 600 above points అనేవి క్రెడిట్స్ మనకి డెఫినెట్గా ఉండాల్సిందే. So this is the major point అనమాట. So we should remember this one. So second thing ఏంటంటే, సో మైక్రో ఫైనాన్స్లో తీసుకున్నప్పుడు మనకి కన్సర్న్ బ్యాంక్లో వాళ్ళు అమౌంట్ అనేది వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారు. బట్ అక్కడ మనకి కేవైసీ అప్డేట్ అనేది మ్యాండేటరీ అనమాట. సో కేవైసీ కూడా అప్డేట్ ఎలా చేసుకోవాలి, మరి ఎందుకు చేసుకోవాలి అంటే, కేవైసీ అప్డేట్ ఉంటేనే మన అకౌంట్ అనేది సేఫ్గా ఉంటుందండి. కేవైసీ అప్డేట్ లేదనుకోండి, మన అకౌంట్ని కూడా వేరే వాళ్ళు ట్రాక్ చేసే అవకాశం ఉంటుంది. సో మన అకౌంట్ని వాళ్ళు వాడుకునే అవకాశం ఉంటుంది. అందుకే బ్యాంకింగ్ వాళ్ళు ఎవరైనా కూడా ఏం చేస్తారంటే, ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం డెఫినెట్గా కేవైసీ అప్డేట్ చేసుకోమని చెప్తారనమాట. సో కేవైసీ అప్డేట్ కోసం వాళ్ళు కన్సర్న్ బ్యాంక్లో వాళ్ళకి సంబంధించిన ఆధార్ కానీ, పాన్ కార్డ్ కానీ, కన్సర్న్ సంబంధించిన మొత్తం బ్యాంక్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో కేవైసీ అప్డేట్ అనేది మ్యాండేటరీగా చేసుకోవాల్సిందే. అండ్ క్రెడిట్ స్కోర్ అనేది డెఫినెట్గా గుడ్ క్రెడిట్ స్కోర్ అనేది మ్యాండేటరీగా మెయింటైన్ చేయాల్సింది. నెక్స్ట్ లాస్ట్ థింగ్ ఏంటంటే, కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే ఈ ఫాల్స్ లోన్ వేవర్స్ వస్తుంటాయి అన్నమాట. అలాంటివి మనం నమ్మకూడదు. అంటే ఏదైతే అఫీషియల్గా ఉంటాయో అట్లాంటి వాటిని మాత్రమే మనము అప్రోచ్ అవ్వాలి. ఈ ఫాల్స్ లోన్ వేవర్లో ఏమవుతుందంటే, వాళ్ళు చిన్న అమౌంట్ తీసుకున్నా కూడా ఏంటంటే ఏదో పెద్ద అమౌంట్ లాగా షో చేసి వాళ్ళకి చాలా రిస్క్లో పడేసే అవకాశం ఉంటుంది. So Reserve Bank of India guidelines ప్రకారం ఉండే మైక్రో ఫైనాన్స్లలో మాత్రమే ఏదైనా లోన్స్ని అప్రోచ్ అవ్వాల్సి ఉంటుందండి. సో ఇది అఫీషియల్గా మీరందరూ డెఫినెట్గా ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది.
కొంత టైం ఇచ్చారు. అంటే పెరుగుతున్న సైబర్ క్రైమ్స్ గురించి కొద్దిగా అవేర్నెస్ ఉండాలని చెప్పేసి మమ్మల్ని కూడా దీంట్లో పార్ట్ చేశారు. We are happy to be here. And దీంట్లో మనము సైబర్ క్రైమ్లో ఏంటంటే, వేరే పాత కన్వెన్షనల్ క్రైమ్స్ లా కాకుండా చిన్న mobile phone or internet access ఉంటే చాలు, everyone is prone to cyber crime అన్నట్టు. అంటే everyone can be victimized. So మనం దీంట్లో ఏంటంటే, మనకు మోసం జరిగిన తర్వాత మనం దాంట్లో రికవరీ అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి we must prevent. దీంట్లో "Prevention is better than cure" అంటాం కదా, ఆ స్టేట్మెంట్ సైబర్ క్రైమ్స్లో చాలా యూజ్ అవుతుంది. We have to be alert in every online messages or online emails, everything. అంటే మనకి బ్లాంక్గా మెయిల్స్ వస్తూ ఉంటాయి, వాటి పట్ల కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. మన ఫోన్ హ్యాక్ అయ్యింది లేనిది కూడా కొన్ని ప్రివెన్షన్స్ ఉంటాయి అన్నట్టు. మన ఫోన్ ఓవర్ హీట్ అవ్వడం అట్లాంటివి ఏమైనా జరిగిందంటే, మన ఫోన్ హ్యాక్ అయిందని చెప్పేసి మనం గుర్తించి ఇమీడియట్గా నియర్ బై పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, లేకుంటే మనం హోల్డ్ చేయగలిగితే దాన్ని రీఫండ్ ఇప్పించగలగచ్చు. So everyone should be aware of the cyber crimes. అంటే మనము అన్నోన్ నెంబర్స్ నుండి వచ్చిన మెసేజెస్, ఓటీపీస్ కానీ, లేకుంటే అన్నోన్ లింక్స్, మలీషియస్ లింక్స్ కానీ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా ఉండడం చాలా ఇంపార్టెంట్. నా పేరు శివకుమార్ అండి.
Thank you.
నేను మైక్రో ఫైనాన్స్ ఇండస్ట్రీ నెట్వర్క్లో పనిచేస్తాను. నేను సౌత్ రీజన్ ఐదు రాష్ట్రాలకు హెడ్ చేస్తున్నాను. సో ఈ రోజు మేము ఇక్కడ మైక్రో ఫైనాన్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది జరుపుతున్నాము. సో దీంట్లో బేసిక్గా ఏంటంటే ఐదు ముఖ్యమైన పాయింట్స్ని కవర్ చేస్తాము. వాళ్ళ కేవైసీ ప్రొటెక్షన్, తర్వాత వాళ్ళ క్రెడిట్ స్కోర్ హెల్త్ ఎలా మెయింటైన్ చేసుకోవాలి, తర్వాత మేజర్ పాయింట్ ఏంటంటే కస్టమర్ ప్రొటెక్షన్, కస్టమర్ ఒక ప్రొటెక్షన్, కస్టమర్ ఒక గ్రీవెన్స్. ఎంఫిన్ ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉందండి, 1800 102 1080. ఇది ఎంఫిన్ ఒక టోల్ ఫ్రీ నెంబరు. ఈ ఆర్బీఐ రెగ్యులేటెడ్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మా మెంబర్స్, మా అసోసియేషన్ మెంబర్స్. సో దేశంలోనే మొట్టమొదటి self regulatory organization recognized by Reserve Bank of India, which is Microfinance Industry Network. So we monitor the compliance of all the NBFC MFIs and regularly update to the Reserve Bank of India on the policy issues, on the challenges faced by the institutions on the ground. ఇవన్నీ మేము రెగ్యులర్గా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి అప్డేట్ చేస్తుంటాం. సో ఇవి కాకుండా ఈ రోజు మేము సైబర్ ఆన్లైన్ డిజిటల్ ఫ్రాడ్స్ ఎక్కువగా పెరుగుతున్న చోట్ల సో బారోవర్స్కి అవగాహన కలిగించడానికి ఆన్లైన్ డిజిటల్ ఫ్రాడ్స్ ఎలా ప్రివెంట్ చేయాలి అన్న విషయం మీద కూడా ఇవాళ అవగాహన జరుగుతుంది. ఈ సదస్సుకు వచ్చిన బారోవర్స్కి, మీడియా మిత్రులకి అందరికీ వందనాలు.